ఓం శ్రీ ఆంజనేయాయ నమః. హనుమంతుడు అంటే భక్తి, బలం, ధైర్యం, నిస్వార్థ సేవకు ప్రతీక. వాయుదేవుడు మరియు అంజనాదేవి కుమారుడైన ఆయనకు ఆంజనేయుడు, మారుతి, బజరంగబలి అనే పేర్లు ప్రసిద్ధి. హనుమంతుడు చిన్ననాటి నుండి అపారమైన శక్తివంతుడు. ఒకసారి సూర్యుడిని పండు అనుకుని ఆకాశంలోకి ఎగిరి పట్టుకోవడానికి ప్రయత్నించాడు. అప్పుడు దేవతలందరూ ఆశ్చర్యపోయారు. ఆయన తండ్రి వాయుదేవుని దయతో హనుమంతుడు అనేక వరాలు పొందాడు. రామాయణంలో హనుమంతుడు పాత్ర అత్యంత గొప్పది. సీతమ్మను లంకలో వెతికినవాడు, రాముని దూతగా రాక్షసుల మధ్య ధైర్యంగా నిలిచినవాడు ఆయనే. లంకదహనం చేసి ఘనత హనుమంతునిదే. రాముని పేరు తన హృదయంలో ఎప్పటికీ మోసుకునే హనుమంతుడు భక్తులకు శక్తి, విజయాన్ని ప్రసాదిస్తాడు. రామదూత అని పిలవబడే ఆయనను పూజిస్తే అడ్డంకులు తొలగి శక్తి, ధైర్యం పెరుగుతాయి. అందుకే మనం ఎక్కడైనా కష్టాల్లో ఉన్నప్పుడు Jai Hanuman అని పిలిస్తే ఆ శబ్దమే మనలో ధైర్యం నింపుతుంది. ఓం శ్రీ ఆంజనేయాయ నమః.